చేతులు కిందికి పెట్టేసాను చక్కగా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో మన యోగా గురించి, ప్రపంచ యోగా గురించి పూర్తిగా తెలియజేసి, దాని యొక్క ఫలితాల గురించి తెలియజేసి, దేశాలన్నీ ఒప్పించేసి, ఐక్యరాజ్యంలో తీర్మానం చేయించేసి జూన్ 21 2015లో మనకు ప్రపంచ యోగా దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ప్రకటించడం జరిగింది. దాని అనుసారంగా ప్రతి సంవత్సరం మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. 10 సంవత్సరాలు తీసుకొని ఇది 11వది మనం. కాకపోతే పూర్తిగా 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన మోడీ గారు వన్ ఎర్త్ వన్ హెల్త్ అంటే ఒక భూమి ఒక ఆరోగ్యం, చాలా శ్రద్ధతోటి ఒక స్లోగన్ తీసుకొని మన దేశం ప్రపంచంలో కూడా ఆరోగ్యంగా ఉంటే దేశానికి ఆర్థికంగా కూడా ఎంతో లాభం కాబట్టి దాన్ని పబ్లిక్లో పూర్తిగా విలేజ్లలో కూడా తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇన్స్ట్రక్షన్లను కూడా, యోగా గురువులను కూడా నియమిస్తున్నారు. దీన్ని చాలా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతున్నారు. మన దగ్గర కూడా తెలంగాణలో కూడా దాదాపు 600 పైన యోగా ఇన్స్ట్రక్షన్లను నియమించడం జరిగింది. మొన్ననే మళ్ళీ 2 రోజుల కిందనే ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది, ఇంకా 200 పైన పోస్టులు ఉన్నాయని చెప్పేసి. అలాగే మన జిల్లాలో 13, 14 ఇంకా ఎంటీగా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో ఉన్నాయి సూర్యాపేట జిల్లాలో. గర్ల్స్ అంటే మామూలుగా లేడీస్కి వచ్చేసరికి 8 పోస్టులు, జెంట్స్కి 3, 11 పోస్టులే ఖాళీగా ఉన్నాయి. చాలా వరకు వెళ్ళి చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆరోగ్యపరంగా మన యోగా మీద ఎంత బెనిఫిట్ అన్నది మోడీ గారు స్వయంగా చేస్తూ అందరికి కూడా చేస్తున్నారు కాబట్టి మనము దాన్ని మరి అంతర్జాతీయంగా మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి మనం కూడా మన సూర్యాపేటలో మీకు అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలుగా బ్రహ్మాండంగా మనం నియమిస్తున్నాం, చాలా ఘనంగా. మన సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం నుంచి ప్రతి సంవత్సరం ఆ డిపార్ట్మెంట్లో ఏర్పరిచిన ఆ రోజు పాల్గొంటూ మన క్లాసులో కూడా మనం నిర్వహించుకుంటూ మనం నిర్వహిస్తున్నాం. ఇది కూడా ఈరోజు ఈ సంబరాలు ఎవరైతే సెలబ్రేషన్స్ మోడీ గారు అయితే పిలిపించారో ఆ పిలుపుని అనుసరించే మేము పిల్లలకు ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా కూడా వెళ్ళి చెప్పడం జరుగుతున్నది ఫ్రీగా. దాని సందర్భంగానే మన క్లాస్ ఒకరోజు ముందుగానే 4 రోజుల ముందుగా ఈ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేసుకోవాలని ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని మనం దిగ్విజయంగా నడుస్తున్నది. ఇప్పుడే మనం స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి మనందరం కూడా ఇది వీటి యొక్క ఉద్దేశం ఏంటంటే పబ్లిక్లో ప్రజలలో ఇంకా అవేర్నెస్ అంటే తెలియజేయడం కోసం, యోగా యొక్క ఫలితాల గురించి చేయడం వల్ల గురించి పూర్తిగా అవగాహన ఇంకా తెలియని వాళ్ళకు తెలియజేసినట్టే ఈ సెలబ్రేషన్స్ మనం చేసుకునేటి. కాబట్టి మనం కూడా మనం నేర్చుకున్న దాన్ని, మనం అందరం ఏదైతే నేర్చుకుంటున్నామో దాని యొక్క రిజల్ట్స్ ఏదైతే ఉన్నదో పబ్లిక్లోకి మనం తీసుకెళ్ళాలి. అదే మనము అవేర్నెస్, మన దేశానికి ఇస్తున్నటువంటిది ఒక సేవ. మనం ప్రతిసారి అనుకుంటూ ఉంటాం, మనకు దేశం ఏమిచ్చింది, ప్రైమ్ మినిస్టర్ ఏమిచ్చిండు, చీఫ్ మినిస్టర్ ఏమిచ్చిండు, ఇవి కాదు. మనం ఏమిస్తున్నాం అన్నది కూడా మనం క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. మనకు మనం ఏం చేస్తున్నాం, మన కుటుంబానికి మనం ఏం చేస్తున్నాం కూడా క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. అప్పుడే మనం దీని యొక్క రిజల్ట్స్ అనేది దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అన్నట్టు. కాబట్టి మనము ప్రతి ఒక్కరం కూడా తమ తమ బాధ్యతగా భావించి, ముఖ్యంగా పాత సీనియర్స్ ఎవరైతే ఉన్నారో మన అనుభవాన్ని, అంటే ఇంకా వేరే ఏం లేదు, యోగా చేయడం వల్ల అనుభవం మనం చెప్పుకుంటూ వెళ్ళడమే, ఆ చెప్పడమే అవేర్నెస్. మనకి ఎందుకు తగ్గింది, స్ట్రెస్గా లేకపోతే ఆరోగ్యపరంగా బ్యాక్ పెయిన్ ఏంటిది, మనం ఏ ఉద్దేశంతో యోగా చేస్తున్నాం, ఆ ఉద్దేశం యొక్క ఫలితాన్ని మనం చెప్పుకుంటూ వెళ్తే మాత్రం తప్పనిసరిగా మనకు ఆ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇంకా ముందుకు మనం మళ్ళీ మధ్య మధ్యలో ఉంటూనే ఉంటాయి, మనం ముందుకు వెళ్దాం. జై గురుదేవ్. మీరందరూ వచ్చినందుకు సంతోషం. రైట్, జై గురుదేవ్. మనం ఆసనాలు వేసే ముందు ఇంకా కొంచెం టైం తీసుకున్నాం. ఈలోపు మనకు ఆయుర్వేద డాక్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆయుష్ డిపార్ట్మెంట్ రాంప్రసాద్. జై గురుదేవ్. మన ప్రముఖ మన పట్టణానికి ప్రముఖ డాక్టర్ గారు రామూర్తి యాదవ్ గారు ఒకసారి వస్తున్నారు. మనకు ఈరోజు పట్టణంలో మొదటి చాలా పాత డాక్టర్ గారు, మనకు ఒక ప్రముఖ డాక్టర్ గారు, వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ.
మేడం, మీరు కూడా పైకి రండి.
2 3 4 5 6. Reverse వ్యతిరేకత. 1 2 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా మొత్తం ఫోల్డ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. అలాగే ఉంచేసేయండి. రౌండ్గా 2 3 4 5 4 5 6 7 8. Side 1 2 3 4 5 6 7 8. Relax. 6 7 8 9 10. Reverse. 1 2 3 2 3 4 5 6 7 8 9 10. లేకపోయినప్పుడు శ్వాస తీసుకోండి. 3 4 5 6 7 8. Stop. చెయ్యి ఇలా ఉండాలి. ఇలా చెయ్యి ఇలా గ్యాప్ రావద్దు. గ్యాప్ రాకుండా శ్వాస నమస్కార స్థితిలో పూర్తిగా చెవులకు చేతులు ఆన్ చేసి శ్వాస తీసుకొని, ఎంత పాత వాళ్ళైనా కావచ్చు, శ్వాస తీసుకొని అలాగే ఉంది. 4 5 6 7 8 9 10 11 5 6 7 8 9 10 11 12 13 14 15. Stop. Ready? Start. 1 2 3 4 5 6 9 10 11 12 13 14 15. Stop.
Seat తలగాలి. కాలు చేతులు పైకి లేపండి.
Relax.
June 21ను international yoga డేగా మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ అయిందండి చేయబట్టి. నేను యోగా అంటే ఈ ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్నే, కాకపోతే ఓల్డ్ అయిపోయినా ఓల్డ్ స్టూడెంట్నే. సరే, యోగా అనేది ఎంత ఇంపార్టెంట్, ఎందుకంటే నేను వేరే ట్రాక్లో పోయినా కాబట్టి సరే నాకు నేను ఆ గేమ్కి ఎడిక్ట్ అయిపోయినా, షటిల్కి ఎడిక్ట్ అయిపోయి ఇట్లా అయిపోయినా. ఆల్మోస్ట్ నేను 25 ఇయర్స్ నుంచి నేను షటిల్ ఆడుతాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా సరే, డిఫరెంట్ వాకింగ్ అయినా, లైఫ్లో మనం ఫుడ్ ఎలా తీసుకుంటామో, లైఫ్ స్టైల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎక్సర్సైజ్ కూడా అంతే ఇంపార్టెన్స్. డైలీ ఫుడ్ ఎలా తీసుకుంటామో డైలీ ఎక్సర్సైజ్ ఉండాలి. That is the most important అది. దాంట్లో సెకండ్ థాట్ లేదు. That is scientifically proved. రోజు చేయాలని కాదు, డైలీ మన ఫుడ్ ఇవాళ సపోజ్ 10 ఇయర్స్ ఉన్నాం అనుకో, ఇవాళ 10 ఇయర్స్ మన ఫుడ్ స్టార్ట్ అయింది మన లైఫ్, వాళ్ళ ఫుడ్ ఇది ఎక్సర్సైజ్ అక్కడే స్టార్ట్ అయింది. సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఎందుకంటే మన బాడీలో ఉన్న రక్తనాళాలు కూడా మూసుకోవడం 8 ఏళ్ళకి స్టార్ట్ అవుతుంది. అది అంటే కొలెస్ట్రాల్ పెరగటం అక్కడి నుంచి 8 ఏళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు సైంటిఫికల్ ప్రూవ్ అంటే ఇది 8 ఏళ్ళు అంటే లైఫ్ అనేది అథెరోస్క్లెరోసిస్ అంటారు దాన్ని. బ్లడ్ వెసల్స్ బ్లాక్ కావటం అనేది atherosclerosis at the age of 8 start అవుతుంది. అంటే దాని అర్థం అక్కడి నుంచి మన లైఫ్ అక్కడనే స్టార్ట్ అవుతుంది. అందుకే ఎక్సర్సైజ్ అనేది ఫస్ట్ 10 ఇయర్స్ నుంచి, అది 10 at the age of 10 ఉన్నా సరే అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. మనం ముఖ్యంగా యోగా అనేది scientifically proved. John Hopkins institute కూడా యాక్సెప్ట్ చేసింది. That is ఒక జాన్ హాప్కిన్స్ ఇన్స్టిట్యూట్ అనేది పెద్ద ఇన్స్టిట్యూట్. అది అండ్ అది మెడికల్కి సంబంధించింది. మెడికల్ కూడా యోగా అనేది చాలా important. Before surgery, after surgery కూడా ఇంపార్టెన్స్ అనేది దాన్ని ఉన్నది. ముఖ్యంగా బహుశా మీకు అందరూ సార్ చెప్తూనే ఉండాలి, యోగా అనేది ఇంక్లూడ్స్ ఇది ప్రాణాయామం, ఆసనాలు, మెడిటేషన్, ఈ మూడు ఇంక్లూడ్స్ ఆల్ యోగా.
ప్రాణాయామం అంటే breathing exercise, that is the most important. Bronchial asthma, ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. బ్రాంకియల్ ఆస్తమాను ట్రీట్ చేసేందుకు యోగా హెల్ప్ చేస్తుంది అనేది సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అది. అందుకే ఆస్తమాటిక్ పేషెంట్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది, because ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తావో నీ లంగ్ వాల్యూమ్ పెరుగుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, నీ ఆక్సిజన్ ఇంటేక్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ బ్లడ్ పెరుగుతుంది. ఎప్పుడైతే నీకు ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వల్ల లోపల ఉన్న మూసుకుపోయిన లంగ్స్ మొత్తం ఆస్తమా ఉన్నాయి కదా, దాన్ని ఓపెన్ ఈజీగా అవుతాయి. ఆస్తమాకు ట్రీట్మెంట్ యోగా అనేది ఆల్రెడీ ప్రూవ్డ్. అంటే మనం మెడిసిన్తో పాటు యోగా అనేది ఇంపార్టెంట్ అనేది చాలా ముఖ్యం. ఈ ప్రాణాయామంలో ఒక బ్లడ్ సర్క్యులేషన్ ఒక దీనికే కాదు, ఆల్ మజిల్స్ కానీ బ్రెయిన్ కానీ నీకు ఎక్కడ ఉంటే బాడీలో ఎక్కడ ఉన్నా సరే నీకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. మీకు తీసుకున్న ఆక్సిజన్ కెపాసిటీ పెరుగుతుంది. మీకు ఏమవుతుందంటే మీకు హార్ట్ నుంచి డైరెక్ట్ బ్లడ్ లంగ్స్కి వస్తుంది. లంగ్స్లో ఆక్సిజన్ తీసుకొని మళ్ళీ లంగ్స్ హార్ట్కి వెళ్ళిపోతుంది. హార్ట్ పంపు బాడీ మొత్తానికి చేస్తుంది కాబట్టి మీకు బ్లడ్ సర్క్యులేషన్ చాలా పెరుగుతుంది. That is the most important. ఒక్కసారి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిందంటే every cell in the body, ప్రతి కణం కూడా నీకు ఆక్సిజన్ వచ్చినప్పుడు అది హెల్తీగా ఉంటుంది. అందుకే ప్రాణాయామం అనేది మీ బ్రెయిన్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది. ఇది ఉపయోగపడేది. ఇప్పుడు యోగాసనాలు అనేది ఎవ్రీ ఆసనం there is a scientific importance. మీరు ఈవెన్ డయాబెటీస్ ఉన్న తర్వాత సరే వాళ్ళకు కూడా కొన్ని ఆసనాలు ఉంటాయి. కొన్ని ఆసనాలు ఖచ్చితంగా మీకు ఇన్సులిన్ ఇంక్రీజ్ చేస్తుంది. ఇన్సులిన్ ఇంక్రీజ్ చేసినప్పుడు మీకు డయాబెటీస్ తగ్గే ఆస్కారం ఉంటుంది. అందుకే ప్రతి ఆసనం మీకు షుగర్, మీకు బ్లడ్ ప్రెషర్ తగ్గేటందుకు పనికొస్తుంది. ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ కొన్ని ఆసనాలు బ్లడ్ ప్రెషర్ పెరిగేందుకు పనికొస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి తగ్గించడానికి మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే రాకుండా కాపాడుతుంది. షుగర్ రాకుండా, బీపీ రాకుండా ఆసనాలు కాపాడుతుంది. అంటే సపోజ్ మన ఫ్యామిలీలో ఒక ఫాదర్ కానీ మదర్ కానీ షుగర్ ఉందనుకుందాం, వాళ్ళకి 40, 45 కొంచెం 70 వరకు షుగర్ ఉన్నది. ఫాదర్ మదర్కు ఉంటే I'm sure పిల్లలకు కూడా 100% ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒక్కరికుంటే ఒక్కరికి, ఇద్దరిట్లో ఒక్కరికి కూడా ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా యంగేజ్లో పేరెంట్స్ కనుక 40 ఇయర్స్కో 35 ఇయర్స్కో కనుక షుగర్ వస్తే వాళ్ళ పిల్లలకు ఖచ్చితంగా యంగేజ్లో వచ్చే ఆస్కారం. That is the genetics. కానీ ఎన్విరాన్మెంటల్ అంటే this is environmental, మనం చేసేది ఎన్విరాన్మెంటల్ ఫుడ్ ఇంటేక్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఇంటారు. దీన్ని మనం డిలే చేయొచ్చు.
సపోజ్ మీ పేరెంట్స్ 40 ఏళ్ళకి వచ్చిన షుగర్ అంటే నువ్వు ఒక 10-15 ఇయర్స్, మీకు 35-40కి రాకపోవచ్చు, 60 ఇయర్స్కి రావచ్చు. ఒకసారి రావాలని కూడా ఏం లేదు. నువ్వు యోగా మెయింటైన్ చేసి డైట్ మెయింటైన్ చేస్తే అది రావాలని కూడా ఏం లేదు. అదే కదా, that is the magic of yoga.
కాలు పక్క పెట్టాలి.
చప్పట్లు చప్పట్లు.
చప్పట్లు, యోగా చప్పట్లు కొట్టండి.
చప్పట్లు చప్పట్లు.
నెక్స్ట్ జంప్.
వీళ్ళు పెడుతురు, మీరు ఎలా అలర్ట్గా లేరు.
10, రిలాక్స్.
లెక్క పెట్టు.
మీ మంచిగా.